ఆదికాండము 10వ అధ్యాయం మీకోసం. ఈ అధ్యాయం మొత్తం కూడా నోవాహు, అతని యొక్క కుమారులు, కుమారుల యొక్క కుమారులు, ఈ వంశంలో కుమారులు ఎలా పుట్టారు, వారికి ఎవరు కుమారులు, ఇలా వరుసగా వారి వంశం మొత్తం కుమారుల పేరుతో ఈ అధ్యాయం అనేది ఉంటుంది. అందులో కొన్ని పేర్లు మాత్రమే నేను మీకు చెప్తున్నాను. ముందుగా యాపోతు కుమారులు గోమోరు, మాగోగు, మద్యాయి, యావాను, తూబాలు, మేషేకు, తిరసు, అక్షమజు, రీఫతు, తొగరమ, ఎలీషా, తర్షీషు, కీతీము, దాదోనీము. హాము కుమారులు కూషు, మిస్రయీము, పూతు, కనాను, సేబ, హవీలా, సప్త, రయమ, సప్తక, సేబ, దాదాను, నిమ్రోదు. ఈ నిమ్రోదు చాలా గొప్ప పరాక్రమశాలి, చాలా చాలా బలమైన వాడు, శ్రేష్ఠుడైన వాడు. అక్కడ ఆ సమస్త జనాల్లో పరాక్రమశాలి వాడు. కానీ దేవుడి పట్ల అతనికి అంకిత భావం అనేది కొంచెం తక్కువనే చెప్పాలి. అయినప్పటికీ ఆయన వెంటనే చర్య అనేది, ఇప్పుడు మనిషి పైన వెంటనే వీళ్ళు ఇలా చెడు మార్గంలో వెళ్తున్నారు కదా, వారికి ఎందుకు శిక్ష పడట్లేదు అని అనుకుంటామండి. దేవుడు తన పిల్లలు, అందరము పిల్లలమే కాబట్టి చూస్తారు. ఒక పర్టికులర్ గా ఒక సహనంతో చూస్తారు, మారే అవకాశం అనేది ఇస్తూ ఉంటారు. అంతే తప్ప ఆయన నా కుమారులే కదా అనే స్వార్థం తప్ప వీళ్ళని శిక్షించకూడదనే లాంటి స్వార్థం ఆయనకు ఉండదు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఛాన్స్ ఆయన ఇస్తూనే ఉంటారు. ఇంకా మనము షేము కుమారులను చూద్దాం. షేముకి ఏలాము, ఆహూరు, అర్పక్షదు, లూదు, అరమాను, ఉజుహూలు, గేతేరు, మషను వారు. ఇంకా చాలా మంది కుమారులు అనేవి ఉంటారు. వీరందరూ కూడా సంతానం ఎక్కువయ్యే కొద్దీ ఒక్కొక్కరు ఒక్కొక్క దేశాన్ని విభజించుకుని ఆ మొత్తం ఇలా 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 పెరుగుతూ పోయేసరికి ఎక్కువ సంతానం ఉన్నప్పుడు ఎక్కువ జనము కలిసి ఉండలేక ఒక్కొక్కరు ఒక్కొక్క దేశానికి వలస వెళ్ళిపోయారు. అలా మనము ఈ సంతానాన్ని ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రాజ్యం పేరుతో ఇక వచ్చే అధ్యాయంలో వింటూ ఉంటాము.